indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వారఫలం-రాశిఫలం కార్యక్రమానికి స్వాగతం. ఈ వారంలో మనము 6 జూన్ 2025 ఆరభ్య 12 జూన్ 2025 వరకు ఉండే వార ఫలితం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 6 జూన్ శుక్రవారం జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి. ఈరోజు స్మార్తులకు ఏకాదశి ఉంటుంది. ఇక 7వ తేదీ శనివారం ద్వాదశి పూర్తిగా ఉంది. ఈరోజు వైష్ణవ ఏకాదశి, శ్రీ రామలక్ష్మణ ద్వాదశి ఈ రెండు కూడా 7వ తేదీ ఉన్నాయి. 8వ తేదీ జూన్ ఆదివారం ద్వాదశి ఉదయం 6:41 వరకు ఉన్నందువల్ల ఆ తదుపరి త్రయోదశి ఏర్పడింది. స్వాతి నక్షత్రం ఉంది. ఈరోజే మృగశిర ప్రవేశం. 9వ తేదీ జూన్ 2025 సోమవారం త్రయోదశి ఉదయం 8:43 వరకు ఉంది. జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి. విశాఖ నక్షత్రం 3:07 వరకు ఉంది. 10 జూన్ 2025 మంగళవారం చతుర్దశి ఉదయం 10:38 నుండి ఆరభ్య వరకు ఉంది. అనురాధ నక్షత్రం సాయంత్రం 5:34 వరకు ఉంది. ఆ పిదప 11 జూన్ బుధవారం జ్యేష్ఠ శుద్ధ పౌర్ణిమ, జ్యేష్ఠ నక్షత్రం ఉంది ఆ రోజు ఉదయం. ఈ పౌర్ణిమనే ఏరువాక పౌర్ణిమ అంటుంటారు. వట సావిత్రి వ్రతం, వృషభరాజ పూజనం మొదలైనవి ఈరోజు మనం ఆచరిస్తూ ఉంటాం. వ్యవసాయదారులకు చాలా ప్రధానమైనటువంటి రోజు. 12 జూన్ 2025 గురువారం జ్యేష్ఠ బహుళ పాడ్యమి, మూలా నక్షత్రం రాత్రి 9:27 వరకు ఉంది. ఈ వారంలో సరాసరిగా వార ఫలితం తెలుసుకున్నాం. ఇక రాశి ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి కాస్త ఆనుకూల్యంగానే ఉంటూ ఉంటుంది. ఈ వారంలో పనులు సజావుగానే సాగుతాయి. బంధుమిత్రుల యొక్క సమాగమం సంభవిస్తుంటుంది. తీర్థయాత్ర సందర్శన చేస్తారు. వీరు ప్రతినిత్యం శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేక తీర్థాన్ని స్వీకరించడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది.
వృషభ రాశి. ఈ రాశి వారికి గ్రహ సంచారం చాలా ఆనుకూల్యంగా ఉన్నందువల్ల పనులు సజావుగా సాగడం, కాస్త తనదే పై చేయి అన్నట్టుగా ముందుకు సాగుతూ ఉంటారు. కానీ అతి గర్వంగా ప్రవర్తించడం వల్ల కూడా కొంత ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. వీలైనట్లయితే వీరు ప్రతినిత్యము కూడా దత్తాత్రేయ కవచ పారాయణాన్ని వినమనండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. వీరికి అనారోగ్య సమస్యలు చిన్నపాటి ఏర్పడుతూ ఉంటాయి. వారు ఆ సమస్యల నుండి దూరం అవడం కొరకు ఆదిత్య హృదయాన్ని కూడా ప్రతినిత్యం పఠించాలి. మిథున రాశి. ఈ రాశి వారికి చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వారు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా ఆనుకూల్యంగా, కొంతమేర ఇబ్బందికరంగా, ఇలా మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. వీరు తన యొక్క కార్యాలను పరిపూర్తి సక్రమంగా సాగటం కొరకు చండీ కవచ పారాయణాన్ని, అర్గళ కవచ పారాయణాన్ని రెండు చేయాలి. దానితో మరింతగా తన పనులు వేగవంతంగా ముందుకు సాగుతూ ఉంటాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఒక మోస్తరు ఫలితాలు పొందుతూ ఉంటారు. వీరు ఈ వారంలో మానసికమైనటువంటి ఒత్తిడితో కొన్ని పనులు సజావుగా సాగక కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. వీరు వీలైనట్లయితే ప్రతినిత్యము దుర్గా సప్తశ్లోకి దుర్గా పారాయణాన్ని చేయమనండి. దానితో కాస్త మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. సింహరాశి. ఈ రాశి వారికి గురుగ్రహ సంచారం చాలా ఆనుకూల్యంగా ఉన్నది. శనిగ్రహ సంచారంలో కొంత ఇబ్బందికరంగా ఉండడం వల్ల ఆ శనిగ్రహ సంచారానికి జపతపాదులు చేసుకోవడం కానీ, లేదా ఎక్కడైనా చండీ హోమాదులు జరిగిన చోట పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించిన దానితో చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. కన్యా రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలే ఉంటుంటాయి. ఈ వారం కూడా పనులు అనుకున్నంతగా సాగవు. దానితో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. వీరు చేపట్టబోయేటువంటి కార్యాదుల్లో చాలా ఇబ్బందికరంగా కొంతమేర మానసికమైనటువంటి ప్రశాంతత కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వారు చాలా వరకు ఇబ్బందికర పరిస్థితులు ఏర్పరుచుకుంటారు. అధికారుల యొక్క ఒత్తిడి, చివాట్లు పడటం మొదలైనవి సంభవిస్తూ ఉంటాయి. వీరు ప్రతి నిత్యము కూడా ఓం విష్ణవే నమః అంటూ 108 మార్లు పఠించమనండి, లేదా వషట్కారాయ నమః అనే మంత్రాన్నైనా పఠించమనండి. దానితో కాస్త శ్రేయోదాయకంగా ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి ఒక మోస్తరుగా ఉంటూ ఉంటుంది. అనుకున్నటువంటి పనులు అంతగా సాగవు. తీర్థయాత్ర సందర్శన చేస్తూ ఉంటారు. బంధుమిత్రుల్లో ఇళ్లలో శుభకార్యాలు పాల్గొనడం సంభవిస్తూ ఉంటుంది. కానీ స్త్రీ మూలకంగా అధికమైనటువంటి ఖర్చు కూడా సంభవిస్తూ ఉంటుంది. వీరు చాలా జాగ్రత్త వహించి నడుచుకోవడం శ్రేయోదాయకం. సప్తశ్లోకి దుర్గా పారాయణాన్ని ప్రతినిత్యం 5 మార్లు పఠించమనండి. దానితో కొంత శ్రేయోదాయకంగా ఉంటారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి చాలా శుభకరంగా ఆనుకూల్యంగా ఉన్నటువంటి ఈ వారంలో అనుకున్న పనులు సజావుగా సాగడం, ప్రతినిత్యం కూడా ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా పారాయణాన్ని 5 మార్లు పఠించమనండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. ఉదయం సాయంకాలం వేళల్లో మీ వెసులుబాటును బట్టి 5 మార్లు పఠించండి. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఒక మోస్తరు ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. వీరు కాస్త శుభదాయకంగా ఆనందదాయకంగా పనులు పరిపూర్తి చేసుకున్నప్పటికీ కూడా కొంత మానసికమైనటువంటి శ్రమ వల్ల శారీరకంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఉల్లాసం ఉత్సాహంగా పనులు అనేటువంటివి పరిపూర్తి చేస్తూ ఉంటారు. వీరు చేపట్టబోయేటువంటి ప్రతి పనుల్లో చాలా పురోభివృద్ధి సాగడం, ఇతరుల మన్ననలను పొందడం మొదలైనవి సంభవిస్తూ ఉంటాయి. మకర రాశి. ఈ రాశి వారికి ఈ వారంలో పట్టిందల్లా బంగారంలాగా పనులు అనేటువంటివి పరిపూర్తి సాగడం, చాలా ఆనుకూల్యంగా ఉండడం సంభవిస్తూ ఉంటుంది. వీరికి తాను చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా కొంతమేర ఇబ్బంది ఏర్పడ్డప్పటికీ కూడా దానికి చాలా ఆనుకూల్యంగా పనులు సాగడం సంభవిస్తూ ఉంటుంది. వీరు చేసేటువంటి ప్రతి కార్యంలో పనులు సజావుగా సాగడం వల్ల ధార్మికమైనటువంటి ప్రవృత్తి ఏర్పడి దాన ధర్మాదులు కూడా చేస్తూ ఉంటారు. వీరు వీలైతే ప్రతినిత్యం కూడా శివాలయానికి వెళ్ళి 21 ప్రదక్షిణాదులు ఆచరించుకోవడం, అభిషేక తీర్థాన్ని స్వీకరించడం చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు పొందుతూ ఉంటారు. శ్రమ అధికంగా ఉంటుంది, అధిక ఖర్చులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కానీ కీర్తి ప్రతిష్టలు చాలా గొప్పగా సాగుతూ ఉంటాయి. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా మానసికమైనటువంటి ఉల్లాసం, ఉత్సాహం అనేవి సంభవిస్తూ ఉంటాయి. వీరు చేపట్టబోయేటువంటి ప్రతి కార్యంలో భగవత్ అనుగ్రహం అనేది కూడా చక్కగా లభిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహావిష్ణువు ఆరాధన, అలాగే దుర్గా తల్లి ఆరాధన చేసుకోమనండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈ వారంలో చాలా ఆనుకూల్యంగానే ఉంటూ ఉంటుంది. చేపట్టబోయేటువంటి ప్రతి కార్యంలో కొంతమేర చికాకులు ఏర్పడ్డప్పుడు కూడా మరింతగా శుభదాయకం, శ్రేయోదాయకంగా ఉంటుంది. తాను చేసే పనుల్లో అధిక శ్రమ ఏర్పడడం, కొంత మానసికమైన ఒత్తిడి సంభవించినప్పటికి కూడా దుర్గా చండీ పారాయణాన్ని చేయమనండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.